Okay my dear gods, కుటుంబ సభ్యులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. శుభ గురువారం, అద్భుతమైన సమయం. ఈ రాత్రి వేళలో అద్భుతమైన జ్ఞానాన్ని అందించేదానికి మన ముందున్నారు జ్యోతి మేడం గారు. వారికి మన కుటుంబ సభ్యులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సరస్వతి వేదిక మీదకి వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారికి స్వాగతం, సుస్వాగతం.
నమస్తే సార్.
Welcome.
Naidu గారి కుటుంబం ఈ జూమ్కి ఆత్మ ప్రణామాలండి. ధన్యవాదాలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ముందుగా బ్రహ్మర్షి పత్రీజీ దంపతులకు శతకోటి ఆత్మ ప్రణామాలండి. ఈ జూమ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. మరి నా పేరు జ్యోతి యానం. ముందుగా నా గురించి కొద్దిగా చెప్పుకుని ఆ తర్వాత మనం టాపిక్లోకి వెళదామండి. నేను ఈ ధ్యాన మార్గంలోకి వచ్చి 10 సంవత్సరాలు అవుతుందండి. 10 సంవత్సరాలు అయినా కానీ పూర్తిగా అవగాహనలోకి వచ్చింది మటుకు 5 సంవత్సరాల నుంచే. మరి ఈ 5 సంవత్సరాల నుంచి అంటే భీమవరం మరి రాఘవరావు సార్ క్లాస్కి వెళ్ళిన తర్వాతే నేను ఎదగడం జరిగింది. అంటే భీమవరం వెళ్ళాకే మరి ఈ మాంసాహారం గురించి మానేయడం, ఇంకా ఈ నేను ఎవరు ఏమిటని తెలుసుకున్నాను. నేను శరీరం కాదు ఆత్మని, ఆ భగవంతుడు మనలోనే ఉన్నాడు, మనమే భగవంతుడు అనే సంగతి కూడా ఈ భీమవరం వెళ్ళాకే నాకు అర్థమైంది. మరి అంతకు ముందు వెళ్ళడం రావడమే తప్ప అంత అవగాహన అనేది లేదు, క్లాసులకు వెళ్ళడమే తప్ప అంత అవగాహన లేదు. మరి అలాగే ఎంతో మందిని కుటుంబ సభ్యుల్ని కానీ ఎంతో మంది ఫ్రెండ్స్ని కూడా ఈ భీమవరం తీసుకువెళ్ళడం జరిగింది. అలా కంటిన్యూ చేసి కొన్నాళ్ళు మళ్ళీ గ్యాప్ ఇచ్చాను. మళ్ళీ ఇప్పుడు 1 ఇయర్ నుంచి కంటిన్యూ వెళ్ళడం జరుగుతుంది. అలా మా అమ్మాయి కూడా మరి ధనలక్ష్మి అండి మా అమ్మాయి పేరు, తను కూడా రీసెంట్గా వచ్చింది. ఒక 6 నెలల్లోనే చాలా గొప్పగా ఎదగడం జరిగింది. మరి తన పూర్వజన్మ వాసనల వల్ల మరి ఏం తెలియదు కానీ తొందరగా కనెక్ట్ అవ్వడం జరిగింది అనమాట. ఇప్పుడు ఎన్నో ఊర్లు తిరిగి ఒక నెల రోజుల నుంచి కంటిన్యూ క్లాసులు చెప్పడం జరుగుతుంది. తన నాకంట స్పీడ్గా ఎదగడం జరిగింది. అంటే ఎవరి స్థితిని బట్టి వాళ్ళు ఎదుగుతారు అన్న సంగతి నాకు అర్థమైంది. వాళ్ళ చేసుకున్న దాన్ని బట్టి అక్కడితో కంటిన్యూ అవుతున్నారు. ముందు జన్మలో చేసుకున్న దాన్ని బట్టి ఇప్పుడు తను కంటిన్యూ అవుతుందని నాకు అర్థమైంది అనమాట. అలాగే ఇంకా ఈ కరోనా టైంలో మేము పిరమిడ్ కట్టుకోవడం జరిగిందండి.
అంటే నేను ముందు పిరమిడ్ కట్టమని చెప్తే మా వారు ఒప్పుకోలేదనమాట. తర్వాత తర్వాత ఆయన అంతటా ఆయనే మళ్ళీ కడదామని చెప్పి ఆయనే ఒప్పుకున్నారు. ఆ కరోనా టైంలోనే ఈ పిరమిడ్ కట్టడం జరిగింది. అప్పుడు ఈ కూలీలు కూడా సరిగ్గా వచ్చేవారు కాదనమాట. అయినా సరే ఎలా అయినా పూర్తి చేయాలి ఈ టైంలో అని చెప్పి తీసుకొచ్చి అది ఒక 2 నెలల్లోనే పూర్తి చేయడం జరిగింది. అలా మరి పత్రి గారు ఉండగానే అది పూర్తి చేసి ఆయన చేత ఓపెనింగ్ చేయిందాం అనుకునేసరికి ఆయన బాడీ వికెట్ చేయడం జరిగింది. అలా మేమే ఆ పిరమిడ్ ఓపెనింగ్ చేసుకుని మరి ప్రతి నెల కూడా ఏకాదశికి హాఫ్ డే క్లాసు జరుగుతూ ఉంటుంది. అది మేమే క్లాస్ చెప్పుకుంటూ ఉంటాం. అలాగే ఇంకా మాస్టర్లు ఎవరైనా వస్తే వాళ్ళ చేత కూడా చెప్పిస్తూ ఉంటాం అన్నమాట. అలా ప్రతి క్లాస్కి అటెండ్ అవుతూ ఉంటాం. ఇలాగా మరి ఈ మార్గంలోకి వచ్చాక మరి భీమవరం వెళ్ళాకే నేను అంతకు ముందుకి ఇప్పటికి ఎంతో మార్పు వచ్చిందని నాకు నేనే అవగాహన చేసుకుని చెప్తున్నాను. ఎందుకంటే మరి మనం ధ్యానం చేస్తున్నాం అంటే మళ్ళీ మార్పు రావాలి, వస్తేనే మనం ఎదుగుతాం. మరి ఆ వస్తే ఆ, బి వస్తే బి, ఏదొస్తే అది చెప్తూ ఉండాలి. మనం నేర్చుకుంటేనే సరిపోదు, మనతోనే అయిపోకూడదు, అందరికీ నేర్పుతూ ఉండాలి, ఏదొస్తే అది చెప్తూ ఉండాలి. అలా ఆ ఉద్దేశంతోనే మరి ఈ క్లాసులు ఈ స్కూళ్ళల్లో చెప్పడం కానీ, ఇంకా బయట హాఫ్ డే క్లాసులు ఇలా చెప్పడం జరుగుతుంది. ఎక్కడున్నా కూడా వెళ్ళడం చెప్పడం జరుగుతుంది. మా యానంలోనే మరి 6 క్లాసులు జరుగుతాయి. మా ఇంట్లో కాకుండా మరి ఏకాదశిలో మా ఇంట్లో, మరి అమావాస్య రోజేమో ముకుందం గారు అనే ఇంట్లో, మరి వన్ డే క్లాసులు 2 జరుగుతాయండి. వెంకట్రావు గారిది వన్ డే క్లాసు, ఇంకా పౌర్ణమి రోజు రామకృష్ణ గారని బీచ్లో ఉంటుందండి పిరమిడ్, అది పబ్లిక్ పిరమిడ్ సొంతంగా కట్టింది. అందులో కూడా ఫుల్ డే జరుగుతుంది వన్ డే క్లాసు పౌర్ణానికి. ఇలా ఎక్కడ జరిగినా మరి వెళ్ళడం, ఈ ధ్యాన ప్రచారం చేయటం ఇదే. మరి ఇంకా నా రోజువారీ వర్క్ ఏంటంటే మరి ఉదయాన్నే 3, 3:30కు లేవడం, మరి స్నానం చేసి చక్కగా మరి 4 గంటలకే జూమ్లో ధ్యానంలో కూర్చోవడం, 6:30 వరకు ధ్యానంలో కూర్చుని మరి తర్వాత మా జూమ్లో ఉన్న వాళ్ళే మరి ఎంతో నేర్చుకుని క్లాసులు చెప్పడం మొదలు పెట్టారన్నమాట. సార్ ఇవ్వడం, వాళ్ళు చెప్పడం, అలా రోజుకి ఇద్దరు చెప్తూ ఉంటారు జూమ్లో. అలా చెప్పగా చెప్పగా మరి 6:30కి మళ్ళీ సారు అయిపోయాక 7 గంటలకి సారు మొదలుతారు క్లాస్, జూమ్ క్లాస్. అది అయిపోతూ మేము వర్క్ చేసుకుంటూనే ఆ క్లాస్ వింటూ మరి సజ్జన సాంగత్యం జరుగుతూ ఉంటుందన్నమాట. మరి అది అయిపోయాక తర్వాత మళ్ళీ ఈ సార్ క్లాస్ అయిపోయాక మేము మళ్ళీ ఇంట్లో వర్క్ అయిపోయాక మళ్ళీ ధ్యానం ఈ వీడియోలు వినడం కానీ, ఇంకా క్లాసులు చదువుకోవడం కానీ, బుక్స్ చదవడం కానీ ఇదే. ఇంకా లేకపోతే ఎవరైనా ఫోన్లు చేసినా కూడా ఆ ఫోన్లు కూడా తగ్గించేయడం జరిగింది. ఎందుకంటే ఈ ఫోన్ చేయడం వల్ల మన చేసుకున్న ధ్యానాశక్తి అంతా మరి వృధా అయిపోతుంది. మనం ఏంటంటే ప్రాపంచికంగా వెళ్ళిపోతాం ఈ ఫోన్లు చేయటం వల్ల. అందుకని అవి కూడా తగ్గించేయడం జరిగింది. అలా తగ్గించడంలో మరి వాళ్ళు ఏమని అర్థం చేసుకుంటారంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా వీళ్ళు ఇంకా బంధాలు వదిలేసుకున్నారు అన్న స్థితికి వచ్చేసారనమాట. మనకి అర్థమవుతుంది కానీ వాళ్ళకి అర్థం కాదు కదా, ఆ మార్గంలో లేరు కాబట్టి వాళ్ళకి అర్థం కాదు. నాతో మాట్లాడడం లేదు, ఏం చేయట్లేదు, అలాగే ఇలాగని చెప్పారు. అదే ఒకటి మాంసాహారం ఒకటి మానేసాం కదా, మరి మాంసాహారం మానేయడం వల్ల మరి ఈ చుట్టాలు కూడా రావడం తగ్గించేశారు. వచ్చినా ఒక రోజు ఉండడం వెళ్ళిపోవడం తప్ప ఎక్కువ రోజులు ఉండటం లేదు. అంటే మనం మరి వాళ్ళ గురించి మనం అలా చేయటం వల్ల మనం వాళ్ళ గురించి మనం మాంసాహారం తినడం, వండి పెట్టడం అది మనకు సరికాదు కాబట్టి మరి పాత్రలు అవి మార్చేస్తాం కాబట్టి ఇంకా వాళ్ళు వండుకు తిన్నా బయట ఎక్కడో పైన తెచ్చుకుని తినడం తప్ప మన ఇంట్లో ఇంకా ఏది చేసేవాళ్ళం కాదనమాట. అలా ఇంకా మరి ఈ క్లాసులు చెప్పడంలో ఈ జూమ్ క్లాసులు మరి ఈ సారు క్లాసులే మరి మధ్యాహ్నం ఒక జూమ్ ఉంటుంది 2 నుంచి 4 వరకు, అలాగే సాయంత్రం 6.